లావణ్యకి పండంటి బిడ్డ పుట్టేశాడా అంటూ నెటిజన్స్ కామెంట్స్. ఇక అల్లుడు రెడీగా ఉన్నాడు, కూతుర్నివ్వడమే ఆలస్యం అంటూ Niharika Konidela న్యూ బేబీ బోర్న్తో ఫొటోస్ హైలైట్గా నిలుస్తూ వచ్చేసాయి. అందరికీ తెలిసిన విషయమే, Niharika konidela ప్రస్తుతం డివోర్స్ తర్వాత మెగా ఇంటి తన జీవితాన్ని కొనసాగిస్తుంది. పర్సనల్ లైఫ్లో ఫెయిల్ అయినప్పటికీ ప్రొఫెషనల్ లైఫ్లో మాత్రం సక్సెస్ని దూసుకుంటూ పోతుంది. ఇక ఇప్పటికే తను తెరకెక్కించిన కమిటీ కుర్రాళ్ళు బ్లాక్ బస్టర్ కావడంతో ప్రొడ్యూసర్గా మరో మూవీని తెరకెక్కిస్తూ ఇండస్ట్రీలో తనకంటూ మంచి స్థానాన్ని సంపాదించుకుంది. మెగా ఇంట్లో ఏ అమ్మడు కూడా ఇంత సక్సెస్ని అందుకోలేదని చెప్పుకోవచ్చు. తన గ్లామరస్ లుక్స్తో మరొక వైపు కెరియర్లో సక్సెస్తో మంచి లైఫ్ని లీడ్ చేస్తూ వస్తుంది నిహారిక. ఇకపోతే నిహారిక మళ్ళీ పెళ్లి చేసుకుంటుందా అనే విషయాలపై కాంట్రవర్సీస్లో నిలుస్తూ ఉంటే ఇప్పుడు తను ఒక బేబీ బాయ్తో అయితే అందరినీ ఎంతగానో సర్ప్రైజ్ చేస్తూ వచ్చింది. ఇకపోతే ఇప్పటికే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెన్సీతో తన బేబీ బాంబ్ ఫొటోస్తో ఎప్పటికప్పుడు నెటిజన్స్కి మంచి మంచి న్యూస్ని అందిస్తూ కనిపిస్తుంది. అటువంటి లావణ్యకి సంబంధించిన బేబీ బాంబ్ ఫొటోస్ బయటికి రావడం, మరొక వైపు Niharika konidela న్యూ బేబీ బోన్తో కలిసి కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ రావడం, ఎంతో చబీగా ఉన్న అల్లుడు అంటూ తను పెట్టిన స్వీట్ పోస్ట్తో నెటిజన్స్ అందరూ అయితే లావణ్య త్రిపాఠి డెలివరీ అయిపోయిందా, తనకు బేబీ బాయ్ పుట్టాడా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. వీటన్నిటిపై మెగా కుటుంబం ఎటువంటి ఆన్సర్ ఇవ్వలేదు. కానీ Niharika konidela ఆ స్వీట్ పోస్ట్ని చూసిన నెటిజన్స్ అయితే ఇటువంటి బేబీ లావణ్యకి పుడితే ఎంతో బాగుంటుంది, బేబీ బాయ్ కావాలి, మెగా ఇంట మరో మెగాస్టార్ కావాలి అంటూ ఫ్యాన్స్ అయితే రచ్చరచ్చ చేస్తున్నారు బ్యూటిఫుల్ కామెంట్స్తో. ప్రస్తుతం తను షేర్ చేసుకున్న ఫోటోని మీరు ఇప్పుడు చూసేయండి.